చిన్న అప్పటి మందం చెట్టు పెట్టుకోవాలి. చెట్టు పెట్టుకుంటే అయిపోతుంది.
ఓకే ఓకే, వస్తున్నాం.
ముందుగా happy new year, advance Pongal greeting. ABN Andhrajyothi గత 23 సంవత్సరాలుగా ముత్యాల ముగ్గుల పోటీలను నిర్వహిస్తోంది. తెలుగు రాష్ట్రాలే కాకుండా, రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్రలో సైతం బ్రాంచ్లను కలిగి ఉండి లక్షలాది మంది పాఠకుల అభిమానులను ABN Andhra Jyothi చూరగొట్టిన సంగతి మీకు తెలిసిందే. మా ABN Andhrajyothi managing director Radhakrishna గారు నేతృత్వంలో దమ్మున్న వార్తలను ప్రతినిత్యం పాఠకులకు అందిస్తూ మీ మన్ననలు పొందుతుంది. అంతేకాకుండా మన పండుగలు, సంస్కృతి సంప్రదాయాలను మరింత పెంపొందించాలి, మహిళల్లో దాగినటువంటి వెలికి తీయాలని చెప్పిన ఆలోచనతోటి ప్రతి ఏటా ముత్యాల ముగ్గుల పోటీలను ఆంధ్రజ్యోతి నిర్వహిస్తుంది. గత 23 సంవత్సరాలుగా ఈ ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందిస్తున్నాం. ఈ ముగ్గుల పోటీలో తొలి బహుమతి అందుకున్న విజేతకు 6,000 నగదు, రెండవ బహుమతికి 4,000, మూడవ బహుమతికి 3,000 నగదు బహుమతులను అందించడమే కాకుండా ఈ ఏడాది ఒక 50 మందికి కన్సలేషన్ బహుమతులు, పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక పార్టిసిపేషన్ బహుమతి కూడా మేము అందిస్తున్నాం. మా స్పాన్సర్స్ల సహకారాలతో మేము అందిస్తున్నాము.
Happy new year. మరియు ముందస్తుగానే మనం మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్లో సంక్రాంతి పండుగని సూర్య గ్లోబల్ స్కూల్లో ఈరోజు నిర్వహించుకోవడం అనేది చాలా అసలు కన్నుల పండుగగా ఉంది. ఇప్పుడే సంక్రాంతిని ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నట్టే ఉంది. మనం సంక్రాంతి ఫెస్టివల్ని మనం ఇంట్లో మన ఫ్యామిలీతో మనం 5-6 మెంబర్స్, లాస్ట్ మ్యాక్సిమం 10 మెంబర్స్తో చేసుకుంటాం. బట్ ఇక్కడ మాత్రం 200 to 300 ఈరోజు ABN Andhra Jyothi వారు నిర్వహించిన ఈ ముత్యాల ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసేందుకు ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు. రియల్లీ 200 to 300 members అనేది చాలా గొప్పనేది. మాకు సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్కి ABN Andhra Jyothi వారు గత 12 సంవత్సరాలుగా మా ఇన్స్టిట్యూషన్స్లో నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరము మహిళలు పార్టిసిపేషన్ పెరుగుతూనే వస్తుంది. అంటే మహిళల్లో ఉన్న దాగి ఉన్న కళని మీరు మీ ప్రజెన్స్లో ఇక్కడ పెట్టడం అనేది చాలా గొప్పదైన విషయము. మహిళలు ముందస్తుగా మన భారతదేశంలో మహిళలు ముందుండాలనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా మహిళల కోసం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మీరు ఇంత ముందుకు వచ్చేసి ఈ పండుగని ఇంత అంగరంగ వైభవంగా ఇక్కడ చూపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పండుగలలో అతిపెద్ద పండుగ మన సంక్రాంతి. ఇది 3 రోజుల పండుగ, భోగి, సంక్రాంతి, కనుమ. మరి ఈ భోగి పండుగ రోజు రైతులందరూ అంటే పంట చేతికొచ్చి చాలా ఆనందంగా ఉంటారు. వాళ్ళ ఇంటికి కొత్త అల్లుళ్ళు, కొత్త కూతుళ్ళు వాళ్ళ పెళ్లి చేసుకొని వచ్చి వాళ్ళు చాలా చేతిలో డబ్బు ఉంటుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా సంక్రాంతి పండుగ రోజు అంటే మనము ఇంటి ముందట అందరూ కలర్ రంగులతో ముగ్గులు వేసుకుంటాము. మనము ఆడవాళ్ళు కనుక ఇంట్లో బాగున్నట్లయితే ఒక కుటుంబం బాగుంటుంది, ఆ కుటుంబం బాగుంటే ఒక వ్యవస్థ బాగుంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళతోటే మనం ఏదైనా కానీ సాధించగలుగుతామని మనం చెప్పుకోవచ్చు. మరి చుక్కల్ని మనము ఆకాశంలో ఉన్న చుక్కల్ని కూడా కలుపుకుంటూ వెళ్తుంటారు. మరి దీనికి పూర్వకాలంలో చూసినట్లయితే దీనికి కుబేరుడు, తాబేలు ఇలాంటి ముగ్గులన్నీ వేసినట్లయితే మనకు అంటే ఇంటిలో ఆవు పేడతోటి చల్లి కల్లాపి చల్లిన తర్వాత ముగ్గులు వేస్తారు. అందులో ముగ్గు పొడిలో వేసినట్లయితే అందులో క్రిమి కీటకాలు మన ఇంటికి దరిచేరవని ఒక నానుడి. అంటే మనము ఎంత శుభ్రంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటామని మన పూర్వీకులు మనకు చెప్పేవారు.
మీకు అందరికీ తెలుసు, ఆంధ్రజ్యోతి అంటే నిజాలు రాయడానికి వెనకాడదు. ఆ తర్వాత కాలంతో పాటు మారుతుంది. ఇదివరకు ఒక పేపర్ అంటే న్యూస్ కోసమే వాడుతుంటుంది. ఇప్పుడు అన్ని వయసు వాళ్ళు స్పోర్ట్స్ కానీ బిజినెస్ కానీ ప్రతిదీ రాస్తూ ఎప్పటికీ ఎవర్గ్రీన్గా ఉంది. అలాంటి వాళ్ళు ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తూ ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది నిజంగా చాలా సంతోషం. మన తెలుగు వారికి చాలా ఇష్టమైన పండుగ. ఒక తెలుగు వారనే కాకుండా ఆంధ్రజ్యోతి టోటల్ సౌత్ ఇండియా మొత్తం కలిపి ఇది చేస్తుండడం అనేది చాలా సంతోషం. సంక్రాంతి, మకర సంక్రాంతి అంటే ఏంటి? సూర్యుడు మకర రాశిలో రావడం. ఆ టైంలో పిల్లలు కైట్స్ ఎగిరేస్తుంటారు, రైతులందరూ ఆనందంగా ఉంటారు. ఎందుకు? వాళ్ళకి పంట వచ్చింది, డబ్బులు వచ్చినాయి. ఆడవాళ్ళు ఇల్లు అలంకరిస్తుంటారు, ముగ్గులు వేస్తుంటారు. ఆ సంక్రాంతిని ఈ సూర్య స్కూల్కు 10 రోజుల ముందు తీసుకొచ్చిన భావన కలిగింది ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే. ఇలాంటి మంచి కార్యక్రమానికి రావడం అనేది నిజంగా నాకు చాలా సంతోషదాయకం అనిపించింది. ఈ కార్యక్రమానికి పిలిచిన ఆంధ్రజ్యోతి సిబ్బందికి కృతజ్ఞతలు.
ఈరోజు నిజంగా చాలా సుదినం. మన పాఠశాలలో ఇంతమంది సోదరుల ముందట ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఏవైతే ఉన్నాయో సోదరులు చెప్పినట్టుగా 10 రోజుల ముందే ఈ పండుగ వాతావరణం నెలకొల్పడం జరిగింది. దానికి గాను విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సంస్కృతి సంబరాల్లో భాగంగా మనం ఏదైతుందో ఫస్ట్ మొదటగా భోగి పండుగ, తర్వాత సంక్రాంతి పండుగ, తర్వాత ఆడపడుచుల యొక్క కనుమ పండుగ జరుపుకుంటాం. అవన్నీ కూడా ఈ పాఠశాల స్థాయిలో కూడా మేము పిల్లలకి అందిస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ రోజు మాత్రం నిజంగా 200 పైసలకు మంది రావడం, గత 12 ప్రోగ్రాం మేము చూస్తుంటే మొదటగా 50, 40 నుండి స్టార్ట్ అయిన ప్రోగ్రాం, తర్వాత 60, తర్వాత 100, తర్వాత 150, లాస్ట్ ఇయర్ 181, ఈ రోజు 200 పైసలు దాటడం అంటే నిజంగా ఆంధ్రజ్యోతి టీం అందరికీ కూడా పేరు పేరున నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఇంత మంచి ప్రోగ్రామ్ సక్సెస్ చేసినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున మరొకసారి శిరస్సు నమస్కారం తెలియజేసుకుంటూ వచ్చే సంవత్సరం కూడా ఈ ఆతిథ్యం మాకు చేయాలని మరొకసారి ఆంధ్రజ్యోతి టీం ఆంధ్రజ్యోతి అందరికీ కూడా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి ఆడబిడ్డలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you అన్నారు.
సంక్రాంతి పండుగ గురించి మనందరము చదువుకున్నాం, చిన్నప్పుడు చదువుకునే వాళ్ళము. కానీ రాను రాను అంటే మొబైల్ ఫోన్స్ వాడకము, సోషల్ మీడియా వాడకం ద్వారా పిల్లలందరూ కూడా మన సంస్కృతిని మర్చిపోతున్నారు. కానీ మన ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి మనకి మన సంస్కృతి గురించి ముగ్గుల రూపంలో పరిచయం చేసే అవకాశాన్ని ఇక్కడ కల్పించిండ్రు. ఎందుకంటే పిల్లలందరూ కూడా మనం ఇళ్ళల్లో మన పిల్లల్ని కూడా చూస్తూ ఉన్నాము, ఎప్పుడు మొబైల్ ఫోన్ పట్టుకోవడము, టీవీలో ప్రోగ్రామ్స్ చూడడము, అంతేగాని సంస్కృతి గురించి పేరెంట్స్ చెప్పడం లేదు. స్కూళ్ళల్లో కూడా బుక్ నాలెడ్జ్లో కూడా సంస్కృతి గురించి అక్కడక్కడ చిన్న చిన్న పాఠాలు తప్ప డైలీ లైఫ్లో మనము వాటిని గుర్తుంచుకుంటలేము. కానీ ఇలాంటి కార్యక్రమాల వల్ల ఏమవుతుందంటే పిల్లల్లో ఒక పోటీ తత్వం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా అక్కడ ముగ్గులు చూస్తూ ఉంటే సంక్రాంతిలో ఇన్ని థీమ్స్ ఉన్నాయా అన్నది కూడా వాళ్ళు ముగ్గుల రూపంలో చాలా చక్కగా రాశారు. ప్లస్ చుక్కల ముగ్గులు, ఇంకా వివిధ రకాల అన్నీ అక్కడ ఎగ్జిబిట్ చేయడము, మన మేడమ్స్ చెప్పినట్టు అక్కడ న్యాయ నిర్ణేతలు అంటే జడ్జెస్గా మమ్మల్ని ఇన్వైట్ చేసిండ్రు. కానీ అక్కడ చూస్తే ప్రతి ముగ్గుకి బహుమతి ఇవ్వాల్సిందే. ఎందుకు అంటే ఇంతమందిలో వీళ్ళు ముందంజ వేసి పార్టిసిపేట్ చేసినందుకు.
వాస్తవానికి ఇన్ని సంవత్సరాల కాలంలో ఇంత స్ట్రెంత్ ఏనాడు కూడా రాలేదు. దానికి ఒక కారణం మీరు కూడా, I mean RTC కూడా ఉచిత బస్సు పెట్టారు కాబట్టి మా వాళ్ళు ఇంత దూరమైనా వెళ్ళొచ్చులే అని చెప్పేసి వచ్చారు. అందుకు అది ఆర్టీసీ యజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. కాదు, వైద్య కళాశాల విద్యార్థులు, నర్సింగ్ కళాశాల విద్యార్థులు, అదేవిధంగా అగ్రికల్చర్ కళాశాల విద్యార్థులు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. వారిని నేను అభినందిస్తున్నాను.
ఆంధ్రజ్యోతి దినపత్రిక మన అందరికీ వెలుతురు ప్రసాదించాలని ప్రతి ఇంట జ్యోతిని వెలిగించుకుంటాం. మరి అదే విధంగా ఈ సమాజం లోపల కూడా వెలుతురు ప్రసాదింపజేయాలనే ఒక సదుద్దేశంతో మరి ఆనాడు ఆంధ్ర రాష్ట్రం లోపల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇంతింతై వటుడింతై అన్నట్టు లోపల ఒక వార్తా సేకరణ, వార్తా ప్రచురణనే మా బాధ్యత కాదు, మరి మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఈనాడు మరి ఈ సంక్రాంతి వచ్చిందంటే మహిళలకు ఒక గొప్ప పండుగ.
ప్రతి ఇంటా కూడా ఇంటి ముందు ఉదయమే లేచి మహిళలు వాళ్ళ ఇల్లును శుభ్రం చేసుకోవడం కాదు, అందంగా తీర్చిదిద్దుకోవడం లోపల రంగవల్లులు అనేటి ప్రముఖ ప్రాధాన్యత సంచరించుకుంటారు. మరి అలాంటి రంగవల్లుల పోటీలు, ముగ్గుల పోటీలు ఒక దినపత్రిక ఆధ్వర్యం లోపల నిర్వహించడం, గత సంవత్సరం కూడా ఇదే సూర్య గ్లోబల్ స్కూల్లో వారిచే నిర్వహించడం, మరి ఇంటి కార్యక్రమం మళ్ళీ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి ఆ పత్రికా యాజమాన్యానికి, ముఖ్యంగా ఆ కార్యక్రమం లోపల ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున మీరందరూ భాగస్వామ్యం తీసుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ జై హింద్, జై వాసవి.
ఆధ్వర్యంలో మరి మన జగిత్యాల జిల్లాలో ముత్యాల ముగ్గుల పోటీ నిర్వహించుకుంటున్నాం. ముందుగా మనకి ఈ యొక్క పండుగ ప్రాశస్తాన్ని తెలియజేస్తూ మీరు చాలా మంచి చిత్రాలను గీశారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యారని చెప్పారు. సో 200 మంది సుమారుగా వచ్చారు. అందులో 197 వరకు మనకి చిత్రాలు గీసినట్లున్నారు. ఆ చిత్రాలను చూసినప్పుడు మీ యొక్క కలర్ కాంబినేషన్ ఎంపిక కావచ్చు, థీమ్ కావచ్చు, తర్వాత మీరు పెట్టేటువంటి చుక్కల వరుసల క్రమము ఎంత క్రమంగా ఉంది అని కావచ్చు, వాటిని కలపడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక మంచి నైపుణ్యము, ఒక శ్రద్ధ వీటితోనే ఉంటుంది. ప్రకృతితో ముడిపడి ప్రకృతిని ప్రేమించి ప్రకృతిని ఆరాధిస్తూ వచ్చినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ సంక్రాంతిలో చూసినట్లయితే మీరు వేసిన బొమ్మలలో పంట కొయ్యలు ఉంటాయి. అంటే అప్పుడు పంట కోసుకున్నాము. తర్వాత మనకి గంగిరెద్దుల వాళ్ళు వస్తారు ఎద్దును తీసుకుని. ఆ ఎద్దుకి మనము ఖచ్చితంగా ఎంతో కొంత ధాన్యం వేసి దానికి నమస్కరిస్తాం. ఎందుకు అంటే అది సేద్యంలో మనకి సహాయం చేసింది కాబట్టి. ఒకటి పెట్టుకున్నారు లక్ష్యం, లేదు ఒక 21 చుక్కలతో ఒక ముగ్గు అనుకున్నారు, 27 చుక్కలతో ఒక ముగ్గు అనుకున్నారు. అది మీ మైండ్లో ఉంది. దాన్ని ఎలా అయితే ఎగ్జిక్యూట్ చేశారో, ఎలా అయితే మీరు నేల మీద దాన్ని ప్రదర్శించడానికి మీ యొక్క శక్తి సామర్థ్యాలు వాడారో, అలాగే మీ జీవితానికి కూడా ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఓర్పుతో సహనంతో చేయాలి. ఇది మనకి ప్రతి పండుగ, ఈ ఒక్క పండుగే కాదు, దీపావళి కానివ్వండి, దసరా కానివ్వండి, ప్రతి పండగలో కూడా ఒక మంచి ఉంటుంది. ఆ మంచిని మనం తెలుసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఏదో పండగ చేసుకున్నామంటే చేసుకున్నాం అనేది కాదు.